నిజంగా వ్యక్తిగతంగా గతంలో వాళ్ళు చేసిన రాజకీయాలు అనుకోవాలి.
గతంలో చేసిన రాజకీయాల వలన జరుగుతున్నటువంటి ఘర్షణలు అయితే కాదు ఇది.
హ్మ్.
ప్రతీకారమే నడుస్తుంది.
హ్మ్.
ఇక్కడేంటి, వీళ్ళిద్దరూ కూడా ఈయన టచ్ చేసినటువంటిది పెద్దిరెడ్డి, మిగతాది తన పని తను చేసుకుని తన నియోజకవర్గం తను చేసుకున్న 40 ఏళ్ళ నుంచి చంద్రబాబు గారు ఎట్లా 40 ఇయర్స్ ఇండస్ట్రీనో ఈయన కూడా 40 ఇయర్స్ ఇండస్ట్రీ. వీళ్ళిద్దరికి ఇంకా అక్కడ అసలు తేడా లేదు.
హ్మ్. అవును.
అయితే చంద్రబాబుని ఓడించాలి అన్నటువంటి జగన్మోహన్ రెడ్డి పంతాన్ని నెరవేర్చడం కోసం పూర్తిగా సర్వశక్తులు వడ్డింది పెద్దిరెడ్డి.
హ్మ్. పెద్దిరెడ్డి. అవును.
అందులో ఉన్న బాబుకు ఉన్నటువంటి వీక్నెస్లు ఏంటి, కుప్పంలో ఎలా దెబ్బ కొట్టాలన్నటువంటి స్కెచ్ చేసి గెలిపించి చూపెట్టాడు మున్సిపాలిటీలు వీటిట్లలో.
అప్పుడు. హ్మ్. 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 అవును.
ఆ ఇంపాక్ట్ అప్పటి నుంచి కక్షగట్టి ఉన్నది ఇటు తెలుగుదేశం క్లియర్గా.
హ్మ్.
అదే సందర్భంలో ప్రజారాజ్యం ఉన్నప్పుడు అటు చిరంజీవి అభిమానుల మీద దాడులు జరిగినాయి అక్కడ. అలాగే మొన్న జనసేన వాళ్ళని వేధించినటువంటిది ఉంది.
హ్మ్.
చివరికి రామచంద్ర యాదవ్ ఆ దెబ్బతో సొంత పార్టీ పెట్టుకుంటే అతన్ని కొట్టినటువంటి, అతని మీద దాడికి వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది.
హ్మ్.
అక్కడ ఏంటంటే పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి కూడా కొడతారు.
హ్మ్.
ఆ స్థాయి అరాచకం నడిచేది.
హ్మ్.
అది అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి కసిగా ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు మొట్టమొదటిసారి చంద్రబాబు కూడా ఆ రాజకీయాలకు అదే సమాధానం అని చెప్పడం, దాంతో పూర్తి స్థాయిలో రివర్స్ అటాక్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళని రోడ్డు మీదకి రానియకుండా చూడడం అంటే ఇన్ని రోజుల పాటు, ఇప్పుడు ఎలక్షన్ అయిపోయి 3వ తారీఖు కదా లాస్ట్ మంత్, అప్పటి నుంచి కౌంటింగ్ అయిపోయి అప్పటి నుంచి ఇప్పటిదాకా అడుగు పెట్టనీయలేదు నియోజకవర్గంలో.
హ్మ్. అవును. అవును. కౌంటింగ్. ఆ నియోజకవర్గంలోకి. హ్మ్.
అంటే ఖచ్చితంగా ఇలా విజయం.
హ్మ్.
ఇంతవరకు మావాడు అని రొమ్ము చీర్చుకున్నటువంటి వాళ్ళకి అదొక నెగిటివ్.
నిజంగా అంత బలం ఉంటే ఓడించి చూపించి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించుకుంటే అయిపోయేది కదా! కానీ అది జరగలేదు కదా!
అంటే టోటల్ పార్లమెంట్లోనే కదా, పార్లమెంట్లో క్రాస్ ఓటింగ్ జరిగింది.
బలం ఉంటే. హ్మ్. హ్మ్.
క్రాస్ ఓటింగ్ కాకపోతే అది కూడా గెలిచేసేవాళ్ళు.
హ్మ్.
అసెంబ్లీ స్థానాలు వీళ్ళే గెలిచారు.
అవును. అవును. హ్మ్.
ఇదివరకు కూడా చిత్తూరు పార్లమెంటు తెలుగుదేశమే గెలిచేది. ఇప్పుడు కుప్పం మెజార్టీని బేస్ చేసుకుని గెలిచేది.
హ్మ్. హ్మ్.
అదే తిరుపతి పార్లమెంటు ఎప్పుడు వేరే వాళ్ళు గెలుస్తూ ఉండేవాళ్ళు.
హ్మ్.
ఈ దఫా కూడా ఈ రెండు ఇదే ఇప్పుడు పార్లమెంట్ తిరుపతి పార్లమెంటు గెలిచారు, ఇటు రాజంపేట.
హ్మ్.